హలో అందరికీ, మీకు బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగం కావాలంటే IDBI బ్యాంక్ నుండి మీకు గొప్ప అవకాశమే. IDBI బ్యాంక్ తాజాగా జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ వీడియోలో మేము కవర్ చేయబోతున్న అంశాలు: అర్హత ప్రమాణాలు, ముఖ్యమైన తేదీలు, ఎంపిక విధానం, ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, జీతభత్యాలు మరియు కెరీర్ గ్రోత్. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి మరియు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వివరాల్లోకి వెళ్ళుదాం. IDBI బ్యాంక్ మరియు పీజీడీబీఎఫ్ ప్రోగ్రాం గురించి. IDBI బ్యాంక్ యొక్క పీజీడీబీఎఫ్ ప్రోగ్రాంలో భాగంగా you next Manipal global education services, Bengaluru మరియు నీటి ఎడ్యుకేషన్ ఇంటర్నేషనల్, గ్రేటర్ నోయిడా సంస్థల సహకారంతో ఒక సంవత్సర శిక్షణ అందించబడుతుంది. ఇది మొత్తం ఒక సంవత్సరం ఉండే కోర్సు. ఇందులో ఆరు నెలల క్లాస్రూమ్ శిక్షణ, రెండు నెలల ఇంటర్న్షిప్, నాలుగు నెలల IDBI బ్యాంక్ బ్రాంచుల్లో అనుభవ శిక్షణ. కోర్సు విజయవంతంగా పూర్తయిన తర్వాత అభ్యర్థులను జూనియర్ అసిస్టెంట్ మేనేజర్గా నియమిస్తారు. ఖాళీలు మరియు రిజర్వేషన్ వివరాలు. ఈ ఏడాది IDBI బ్యాంక్ ఆరు వందల యాభై ఖాళీలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. కేటగిరీ వారీగా చూస్తే జనరల్ రెండు వందల అరవై, ఎస్సీ ఒక వంద, ఎస్టీ యాభై నాలుగు, ఈడబ్ల్యూఎస్ అరవై ఐదు, ఓబీసీ నూట డెబ్బై ఒక్క, పీడబ్ల్యూడి అభ్యర్థులు ఇరవై ఆరు. వివిధ కోటాలు, బ్యాంక్ అవసరాలను బట్టి ఖాళీలు మారవచ్చు. అర్హత ప్రమాణాలు. మీరు అప్లై చేయడానికి ముందు ఈ అర్హత ప్రమాణాలు చూసుకోవాలి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్: మీరు ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి. డిప్లొమా క్వాలిఫికేషన్ సరిపోదు. వయస్సు పరిమితి మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. వయస్సులో సడలింపు: ఎస్సీ, ఎస్టీ ఐదు సంవత్సరాలు, ఓబీసీ మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూడి అభ్యర్థులకు పది సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్మెన్ ఐదు సంవత్సరాలు. కంప్యూటర్ నాలెడ్జ్ మరియు ప్రాంతీయ భాషలో ప్రవేశం ఉండటం ఉత్తమం. ముఖ్యమైన తేదీలు. అప్లికేషన్ ప్రారంభం మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ టెస్ట్ టెంటటివ్ ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. అంతిమ సమయానికి వేచి చూడకుండా ముందే అప్లై చేయండి. అప్లికేషన్ ప్రాసెస్ ఈ విధంగా ఆన్లైన్లో అప్లై చేయండి. డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన వెబ్సైటుకి వెళ్లి రిక్రూట్మెంట్ పై క్లిక్ చేసి అప్లై ఆన్లైన్ పై క్లిక్ చేయండి.
మీ వ్యక్తిగత వివరాలు, విద్యార్హతలు ఎంటర్ చేయండి. ఫోటో, సిగ్నేచర్ అప్లోడ్ చేయండి. ఫీజు చెల్లించండి. సబ్మిట్ చేసి కన్ఫర్మేషన్ డౌన్లోడ్ చేసుకోండి. Application fee S C, S T, P W D రెండు వందల యాభై రూపాయలు. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఒకటి సున్నా ఐదు సున్నా. ఎంపిక విధానం. ఎంపిక ప్రక్రియ రెండు దశలుగా ఉంటుంది: Online test, interview. Online test వివరాలు: మొత్తం రెండు వందలు మార్కులు, వ్యవధి రెండు గంటలు, తప్పు సమాధానాలకు సున్నా పాయింట్ రెండు ఐదు మార్కుల కోత ఉంటుంది. ఇంటర్వ్యూ వంద మార్కులు. జీతం మరియు కెరీర్ గ్రోత్ స్టైఫెండ్: శిక్షణ సమయంలో ఐదు వేలు నెలకు, ఇంటర్న్షిప్ సమయంలో పదిహేను వేలు నెలకు, జాబ్లో చేరిన తర్వాత ఆరు లక్షల పద్నాలుగు వేల నుంచి ఆరు లక్షల యాభై వేలు వరకు ప్రతి సంవత్సరానికి ఉంటుంది. మీరు కూడా బ్యాంకింగ్లో కెరీర్ చేయాలని అనుకుంటే ఇది అద్భుత అవకాశం. మరువద్దు, like, share, subscribe. All the best.